అధ్యాపకులు విద్యార్థులకు బోధించే పాఠ్యాంశాలపై ప్రత్యేక దృష్టిని సారిస్తే 100కి 100% మంచి ఫలితాలు సాధించవచ్చని రాజమండ్రి రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. మంగళవారం స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నిర్వహించిన విద్యార్థులకు పుస్తక పంపిణీ కార్యక్రమంలో శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో DIO NVSL Narasimham, DVEO JVSS Subrahmanyam, DEO K Viswanatham, PO Sarva Shiksha Abhiyan S Subhashini, deputy inspector of schools Dilip Kumar, Vasureddy Rambabu, M Prasadarao పాల్గొన్నారు.
స్కూల్స్ రాజమహేంద్రవరం శ్రీ దిలీప్ కుమార్ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాము. Thank you sir. ఈరోజు
ప్రైవేట్ కళాశాలకు ధీటుగా నేను అడుగుతా ఉన్నా, ఇక్కడున్న అధ్యాపకులు మీరు మెరిట్లో వచ్చిన వాళ్ళు, ప్రైవేట్ కళాశాలలో ఇక్కడ ఉద్యోగం రాని వాళ్ళే ప్రైవేట్ కళాశాలలో అధ్యాపకులే ఉన్నారు, మర్చిపోకండి. మీరు తలుసుకుంటే దానికంటే మించిగా రిజల్ట్ తేగలరు. కొంచెం శ్రద్ధ పెడితే వ్యక్తిగతంగా ప్రతి విద్యార్థిని విద్యార్థుల మీద ప్రత్యేక దృష్టి సారిస్తే 100% రిజల్ట్ సాధిస్తాం. ఈ కళాశాలలో చదువుకున్న వాళ్ళు కూడా చాలా మంది నాకు కలుస్తూ ఉంటారు, చాలా ఉన్నత స్థానానికి వెళ్ళారు. మీరు కూడా వెళ్ళాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఈ దేశంలో ఈ రాష్ట్రం అగ్రగామిగా ఉండాలి. ఇవాళ చంద్రబాబు గారి పుణ్యమాటలు, ఆ రోజు తీసుకున్న నిర్ణయాల వల్ల అనేక కళాశాలలు, ప్రఖ్యాతిగాంచిన కళాశాలన్నీ ఉభయ రాష్ట్రాల్లో వచ్చాయి. ఫలితంగా మన బిడ్డలు దేశ విదేశాల్లో ఉన్నత స్థానానికి వెళ్ళిపోయారు. ఇవాళ అమెరికా లాంటి చోట్ల తెలుగు బిడ్డలు అత్యధిక వేతనం పొందుతున్న కుటుంబాలు ఉన్నాయంటే తెలుగు బిడ్డలు అన్న విషయాన్ని మర్చిపోవద్దు. దాని స్కాలర్షిప్లు ఇచ్చే కార్యక్రమం కానీ, గతంలో అమ్మఒడి ఉండేది, అమ్మఒడి పెట్టారు, మంచిదే పెట్టారు. ముగ్గురు బిడ్డలున్నా కాలేజ్ ఫీజు రియంబర్స్మెంట్, ఇద్దరున్నా ఫీజు రియంబర్స్మెంట్ వచ్చేది. కానీ అమ్మఒడి పేరుతో ఒక్కరికే ఇచ్చారు, మిగతా ఇద్దరు గాలికి వదిలేశారు. ఫలితంగా కళాశాల వాళ్ళు మీరు ఫీజులు కట్టండి, కట్టకపోతే టీసీ పంపించేస్తానన్న పరిస్థితి వచ్చింది. వాళ్ళు అలా కాకుండా ఎంతమంది బిడ్డలున్నా స్కాలర్షిప్ ఇవ్వాలని నిర్ణయం చేశారు, అది అమలు చేయబోతా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలన్నిటికీ కూడా పెద్దల పేర్లు పెడతాం, సొంత పేర్లు కాదు, సొంత పేర్లు కాదు. లేదు రాజముద్ర ఉంటుంది, రాష్ట్ర రాజముద్ర మాత్రం ఉండబోతుంది. ఆ విధంగా మనం ముందుకు సాగుదాం. ఇవాళ ప్రిన్సిపాల్ గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నా, ఇవాళ సుభాష్ గారు ఉన్నారు, జాగ్రత్తగా చూసుకోండి. నేను ప్లాన్ చేస్తా, ఒక 10 రూములు అదనపు క్లాస్ రూములు వచ్చేలాగా మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఎందుకంటే పైన వేసిన ఇక్కడ గతంలో చెప్పాను, టాయిలెట్ అనవసరం కట్టారు, ఇక్కడ ఈ పక్కన కూడా కొన్ని క్లాస్ రూములు తీసుకుంటే ఒక 10 క్లాస్ రూములు రాగలిగితే కొంత మన సమస్య పరిష్కారం అవుతుంది. ఈ నాడు నేడు పనులు కూడా వేగవంతం చేస్తాం, దాని నిధులు కూడా విడుదల చేయిస్తాం. ఈ కళాశాల మీద ప్రత్యేక దృష్టి సారిస్తామని సవినయంగా మనవి చేస్తూ, మీ భవిష్యత్తే రాష్ట్ర భవిష్యత్తు. భారతదేశంలో ఉన్నంత యువత ఎక్కడా లేదు.
భారతదేశంలో ఉన్నంత యువత ప్రపంచంలో ఎక్కడా లేదు. యువతే వారి మానవ వనరులను సక్రమంగా అమలు చేసుకుంటే రాష్ట్ర ప్రగతిలో ముందుకు సాగుతుంది. అవినీతి అక్రమాలకు అడ్డుకట్ట వేసి మంచి పౌరులుగా తీర్చిదిద్దుకుంటే జాతి ముందుకెళ్తుంది. ఇవాళ గంజాయి మత్తులో తూలిపోయే పరిస్థితి కారణం వల్ల ఏంటి అర్థం చేసుకున్నారా? చదువుకొని డిగ్రీలు తీసుకొని ఖాళీగా ఉండి పని పాట లేక గంజాయి లాంటి మత్తు పదార్థాలకు అలవాటైపోతున్నారు. దయచేసి కాలేజీ పరిసర ప్రాంతాలకు ఎవరిని రానీయకండి. మత్తు పదార్థాలకు దూరంగా ఉంచండి తమ్ముళ్ళు. ఏదో సరదా సరదా అంటే మన కొంప కూలిపోద్ది. అందువల్ల మత్తు పదార్థాలను దగ్గర రానిద్దు, రౌడీ ఎలిమెంట్ల దగ్గర రానియద్దు. కళాశాలలో కులాలకి మతాలకి అతీతంగా అందరం కలిసికట్టుగా కృషి చేయాలి. మనందరం అన్నదమ్ములం, మనందరిది ఒకే జాతి, తెలుగు జాతి. ఆ విషయాన్ని మనసులో పెట్టుకోండి. వాడు ఆ కులమా ఈ కులమా ఆ మతమా అనేది పట్టించుకోవద్దు. ఒకే మతం ఒకే కులంగా మనం కార్యక్రమాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. రాగద్వేషాలకు అతీతంగా వెళ్లాల్సిన అవసరం ఉంది. రేపు భావి భారత పౌరులు మీరు. మేము చదువుకునే రోజుల్లో కనీసం రోడ్లు లేవు.